ప్రపంచ కప్ టీ20 చరిత్రలో టీమిండియా ఒక సెన్సేషనల్ అయితే నమోదు చేసింది. భారతదేశంలో క్రికెట్కు ఉన్నటువంటి క్రేజీ మామూలు విషయం కాదు. క్రికెట్ కోసం పనిగట్టుకుని పనులను కూడా పక్కన పెట్టి మ్యాచ్లు చూసి భారత్ను ప్రేమించే ఎందరో వీక్షకులు మరి నిన్న జరిగినటువంటి మ్యాచ్ కోసం మనసారా వెయిట్ చేస్తూ చూస్తూ ఉన్నారు. అర్ధరాత్రి అయినా కానీ ఏదో ఒక క్షణాన్న భారత్ గెలవకపోతుందా అని అందరూ కూడా చాలా ఆశ్చర్యంగా మరి భారత విజయం కోసం ఎదురు చూస్తున్నారు. అటువంటి తరుణంలో భారత్ t20 world కప్ను సొంతం చేసుకుంది. ప్రపంచ క్రికెట్ను శాసించే అతి సంపన్న బోర్డు మరి బీసీసీఐ. అత్యుత్తమ సౌకర్యాలు, అసాధారణ ఆటగాళ్లు మన సొంతం. పేరుకు తగ్గట్టుగానే ఎన్నో గొప్ప విజయాలు సాధిస్తున్నాం. స్వదేశంలో తిరుగులేని ఆట చూపెడుతూ విదేశాల్లో సిరీస్లు గెలుస్తున్నాం. సవాలు విసిరే ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, సౌత్ ఆఫ్రికాలోనూ సత్తా చాటుతూ మూడు ఫార్మెట్లోనూ అగ్రస్థానంలో దూసుకెళ్తున్నాం. కానీ ఇవేవీ సంతృప్తి ఇవ్వడం లేదు. ఏదో వెలితి జట్టును వెంటాడుతూనే ఉంది. టీమిండియాలో ఖాతాలో పుష్కర కాలంగా ఒక లోటైతే కనిపిస్తూ ఉంది. ఆ లోటు పేరే world cup. ధోని నాయకత్వంలో 2011 వన్డే world cup నెగ్గిన తర్వాత ఎందరు ప్రయత్నించినా, ఎంత పోరాడినా నెరవేరని కల పుష్కర కాలం తర్వాత సాకారమైంది. గత ఏడాది వన్డే కప్పు చిక్కినట్టే చిక్కి చేజారిన కరేబియన్ల గడ్డపై రోహిత్ శర్మ నాయకత్వంలోని టీమిండియా కసిగా, కలిసికట్టుగా కదం తొక్కుతూ టీ20 కప్పును సొంతం చేసుకుంది. అంతే, శతకోటి భారతావని ఆనందంలో మునిగిపోయింది. దేశ విదేశాల్లో లెక్కకు మించిన విజయాలు, రికార్డులు, రివార్డులు ఇవ్వని సంతృప్తిని ఈ ఒక్క కప్పే ఇచ్చేసింది. నాయకుడు నడిపించాడు. t20 world cup టీంలో నలుగురు స్పిన్నర్లను తీసుకోవడం కారణం నేను ఎప్పుడూ చెప్పను. జట్టులో నలుగురు స్పిన్నర్లు ఖచ్చితంగా ఉండాలని నేను కోరను. World cup టీం సెలక్షన్ తర్వాత టీమిండియా సమావేశంలో రోహిత్ శర్మ చేసిన కామెంట్ ఇది. టోర్నీలో india ముందుకెళ్తున్న కొద్దీ రోహిత్ నలుగురు స్పిన్నర్లు ఎందుకు తీసుకున్నాడో అందరికీ అర్థమైంది. ఈ మెగా టోర్నీలో ఎలా ఆడాలి, జట్టులో ఎవరుండాలి అనే దానిపై స్పష్టమైన అవగాహనతో ముందుకెళ్లిన రోహిత్ కెప్టెన్గా సూపర్ హిట్ అయ్యాడు. బ్యాటర్గానూ హిట్ అయిన రోహిత్ జట్టును ముందుండి నడిపించాడు. కీలకమైన ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ మ్యాచ్ల్లో 92 పరుగులు, 57 పరుగులతో జట్టుకు మంచి స్కోరు అందించి విజయాలకు బాటలు వేశాడు. ఇండియాకు ఐసీసీ ట్రోఫీలు అందించిన కపిల్ దేవ్, ఎంఎస్ ధోని సరసన నిలిచాడు, నమ్మకం నిలబెట్టాడు. ఈ టోర్నీలో వరుసగా నిరాశపరుస్తున్న కెప్టెన్, కోచ్ తమపై పెట్టుకున్న నమ్మకాన్ని విరాట్ కోహ్లీ, శివం దూబే ఆఖరాటలో నిలబెట్టారు. రోహిత్, పంత్, సూర్య ఫెయిల్ అయిన వేళ కోహ్లీ ఇన్నింగ్స్ను ముందుండి నడిపించాడు. స్ట్రైక్ రేట్ రొటేట్ చేస్తూ తొలుత అక్షర్ పటేల్, తర్వాత శివం దూబే స్వేచ్ఛగా ఆడేలా సపోర్ట్ ఇచ్చాడు. ఫైనల్కు ముందు 7 మ్యాచ్ల్లో 75 రన్స్ చేసిన విరాట్ ఆఖరి పోరులో 76 రన్స్ చేసి ఔరా అనిపించాడు. ప్లేయర్ ఆఫ్ మ్యాచ్ అవార్డుతో ఈ ఫార్మెట్కు సగర్వంగా వీడ్కోలైతే పలికాడు. బౌలర్లు గెలిపించారు. బ్యాటర్లు మ్యాచ్లు గెలిపిస్తారు, బౌలర్లు టోర్నీలు గెలిపిస్తారు అనేందుకు టీమిండియానే ప్రత్యక్ష ఉదాహరణ. ఈ టోర్నీలో మన బౌలర్ల performance superb. Pace leader Bumrah bowling దాడిని ముందుండి నడిపించాడు. అవసరమైన ప్రతిసారి వికెట్ పడగొడుతూ జట్టును గెలిపించాడు. అర్షదీప్ సింగ్ 17 వికెట్లతో టోర్నీ టాప్ వికెట్ టేకర్గా నిలిచాడు. ఫైనల్లో ఫెయిల్ అయినా అంతకుముందు మ్యాచ్లో కుల్దీప్ యాదవ్ చేసిన మ్యాజిక్ తక్కువేం కాదు. ఇక టోర్నీకి ముందు అనేక విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి హార్దిక్ పాండ్యా తన ఆటతోనే వాటికి సమాధానం చెప్పాడు. వ్యక్తిగత జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొన్నా అవి తన ఆటపై ప్రభావం చూపకుండా చూసుకుంటూ పేస్ ఆల్రౌండర్గా తన పాత్రనైతే 100కి 100% నెరవేర్చాడు. ద్రావిడ్కి గురుదక్షిణ. t20 world cup విజయంలో హెడ్ కోచ్ రాహుల్ ద్రావిడ్ సగర్వంగా తన బాధ్యతల నుంచి తప్పుకున్నాడు. ఎట్టకేలకు world cup హీరో అయ్యాడు. అసలు హీరో అక్షర్. బ్యాటింగ్లో రోహిత్, బౌలింగ్ బుమ్రా జట్టును ముందుండి నడిపించిన ఈ world cup విక్టరీలో అసలు హీరో అక్షర్ పటేల్ అనొచ్చు. బౌలింగ్తో పాటు అనూహ్యంగా బ్యాటింగ్లోనూ చెలరేగిపోయాడు. బ్యాటింగ్ వస్తే మేటి బ్యాటర్లా బంతి అందుకుంటూ మెయిన్ స్పిన్నర్లా జట్టుకు వెన్నెముకలా నిలిచాడు. సెమీఫైనల్ వరుసగా 3 ఓవర్లలో తొలి బాల్కే వికెట్లు పడగొట్టి ఇంగ్లాండ్ నడ్డి విరిచాడు. ఫైనల్లో అతని బ్యాటింగ్ అద్భుతం. 34 రన్స్కే 3 వికెట్లు కోల్పోయిన జట్టును ఆదుకునే బాధ్యతను సమర్థవంతంగా నిర్వర్తించాడు. ఒత్తిడి పెరుగుతున్నప్పుడల్లా సిక్సర్లతో ఎదురుదాడికి దిగిన తీరుకు సలాం కొట్టవలసిందే. చేజింగ్లో క్రికెట్లో కుదురుకున్న ప్రమాదకర ట్రిస్టన్ స్టబ్స్ను బౌల్డ్ చేసి సఫారీల స్పీడ్కు బ్రేకులు వేసి తాను అసలైన ఆల్రౌండర్ అనిపించుకున్నాడు. ఇక మ్యాచ్ మలుపు తిప్పిన క్యాచ్ అయితే మనకి సూర్యాబాయ్ అందుకున్న క్యాచే మ్యాచ్ని మలుపు తిప్పింది. ఇలా ఎన్నో అంచనాలతో బరిలోకి దిగినటువంటి భారత్ ఆఖరిలో ఓటమి నుంచి విజయం వైపు దూసుకెళ్ళింది. ఎన్నో ఏళ్ల కలను సాకారం చేసుకుంది. జై హో, జై భారత్, జై india.